పోసి
ఎవలకు పోసిన్నే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావకు పోసిన్నా, నీ కుండలో పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ బొడ్ల పోసిన్నా, నీ బొండిగల పోసిన్నా పొట్టి సమితి.
పోసి అన్న మాత్కారానికి ఇవన్నీ తిట్టి తిడతావు.
మరి ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు పోసేంతే బొడ్డు పోసి బొందలేసుకున్నావా?
మరి నీ పేరు పోసి కాదా?
పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు.
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోల వంగుద్ది, ఈ బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు లేవే,
మొన్న గుచ్చిన మూల అండ్లనే ఉండే, ఇది కూడా అండ్లకు పోని రెండు కలిసి ఉంటాయి.
సెప్టిక్ కాదా?
సెప్టిక్ అయితే నీకే నయం పిచ్చిదానా.
ఎందుకు
సర్కారు దవాఖాన పోతే సగం కొత్తాడు, సప్టికట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని ఎలాగూ 4000 పింఛన్ వస్తుంది నీకు.
అంటే నాకు సెప్టిక్ కానీ 4000 పింఛను తయారు చేసినావు.
కూసుండి తినచ్చు, గరీబు నానచ్చబ్బా.
పోసక్క మా దొరసాని ఉత్త మనిషి కాదు. నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓ పుల్లడి కూర కచ్చినవా? ఇంత అంత ఎత్త కొంచవో.
ఏం కూర?
ఏం రిక్కాయలు బెండకాయలు పులుసు పెట్టినా.
ఎట్లా పాడు పడితే
నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక.
ఎట్లా తింటానువే?
తినుడే ఉన్నదబ్బా, అంత బంకేనా. నాలుక విని వేసుకునుడే ఆలస్యం రసగుల్ల జారినాడు జారిపోతాంది.
అబ్బాయి ఎండ్రికాయ కొండికి బెండకాయ బంకకు నాలుక వినేస్తేనే రసగుల్ల వేనట్టు పోతుందా? నాకు ఆ కూరద్దు కానీ ఏమన్నా పచ్చాలు ఉన్నాయి అక్క?
ఓ పచ్చాళ్ళు పత్తిర్ర పెట్టాం కానీ ఇవాళ ఎయ్యా తీయ.
ఏమైనట్టు?
4 రోజుల దాకా నడింట్లో పోవద్దట, ఆడోళ్ళది అలగద్దట, మొగోళ్ళది అలగద్దట. ఇప్పుడే తలకు పోసుకొని గలవల కూసున్నా నువ్వు వచ్చి పిలుస్తున్నావు.
సరే ఇక నువ్వంటే అయ్యపోతివి, ఇక నేను పోయి వేసుకొస్తా.
ఏడా తొక్కులు ఖరాబ్ అయితే మా అత్తకు ఏర్పాటు అయితే నేను ఎత్తే కొరిగిస్తుంది పొట్టిదాన.
మరి బావేటి వేయండు?
నువ్వు బావ చూస్తున్నా నచ్చినవా, నా చూస్తున్నా నచ్చినవే?
నీకు అండపాడు కానీ బావది నేను ఎందుకు చూస్తానే?
ఆయన లేడిప్పుడు.
ఎటు వేయండు?
ఓ పోతాడు పోతాడు పోతాడు, పోతు బింకడు దాగి పొద్దు కచ్చి దర్వాజ పట్టుకొని ఉగులాడతాడు. ఆడిప్పుడు రాడు.
ఎందుకు దర్వాజా పట్టుకొనే ఊగులాడతాడా ఇక బావా?
ఎందుకు తొవలని అసలు మరదాళ్ళు కలిస్తే కూడా పట్టుకొని ఊగుతాడు.
నన్ను పట్టుకొని ఎందుకు ఊగుతాడే అన్న సొంటోడు?
ఆసరు ఉంటావని అబ్బా.
సరే బావ అంటే అటువాయే. మరి నీ కొడుకు లేడా?
ఆన్ని పిలిస్తే ఆడైతే పెడతాడు తొక్కు.
ఏంటిదే పెట్టేది? తొక్క.
నా కొడుకు బొట్టు సీను.
ఆహా,
మరి ఏ తాళ్ళల్లో ఊగుతాండో. బొట్టు సీను ఏడున్నావు కొడుకకి? అత్తమ్మ వచ్చింది అప్పలిత్తదట పెడదురా కొడక.
అప్పలిచ్చేది ఏంది, పెట్టేది ఏంది?
అయ్యో అటుకనే వెళ్తి పాడతావు నీ గుణముల మన్నవాడా. పాపము ఈ రావిడోళ్ళ ఇళ్ళల్లో ఈ రవ్వ స్వర్గస్థురాలయ్యింది. ఈ రవ్వ పేరు విని ఇలా ఏటల కోసిండ్రు, మటన్ అంటిండ్రు, చికెన్ అంటిండ్రు, బగారు వేసిండ్రు, జీరో రైస్ వేసిండ్రు, అప్పాలు కూడా వేసిండ్రు. మనం వచ్చే వరకు చెత్తలేరా? అప్పుడు అప్పాలు కూడా ఎత్త అంటే పొల్లగాడు చూసి అమ్మ అప్పాలే అమ్మ అప్పాలే అన్నాడు. అద్దు కొడుక పాపం ఈ రవ్వకు మొక్కుటానికి చెత్తారు, మనకి తెంగిలైతే అంటారు, మన అత్తమ్మ తెత్తదట్రా పొద్దటికి ఫోన్ చేసింది అన్న. ఇక ఆడుకొని వేయిండు. ఇక బిడ్డ నువ్వు ఇంతట్లకు రానే వచ్చినావు, మా అత్తమ్మ వచ్చింది అప్పాలు లేవచ్చు అప్పాలు ఇత్తదని ఆశకచ్చి తొక్కు పెడతాడే అంటాను.
మరి అత్తమ్మ వచ్చింది కొడుకా, ఈ అప్పాలు తెచ్చింది రారంటే రాడా?
తెచ్చిందంటే రాడు, ఇత్తదంటేనే అత్తడు. ఇప్పుడు బొట్టు సీను అప్పలిత్తరా అని అత్తడు.
నీ గండప్పాడుగాను ఇక నువ్వు ఆ శ్రీనివాస్ వచ్చేదద్దు, నేను అప్పలిచ్చేదద్దు, ఆ తొక్కు పెట్టుడద్దు, నువ్వు పెట్టేదద్దు. ఇక
వాయి నువ్వు వచ్చినెల్లా వదినే, నువ్వు వచ్చినెల్లా
వాయి నువ్వు
వాయి, నువ్వు వచ్చినెల్లా వదినే, నువ్వు వచ్చినెల్లా.
వాయి నువ్వు
ఆ రాక రాకను
అయ్యో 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 కలుతురే
రాక రాక నువ్వు వచ్చినవంటే
వదనే నువ్వు
నీళ్ళు ఇస్తావంటే సులువైన చెప్పు.
శీద్రం పడ్డ శంభు
ఇక నాకు తెలియదు తన్ని పిర్రకేరక. శీద్రం అన్నా, రంధ్రం అన్నా, తూట అన్నా, పొక్క అన్నా, ఓల్స్ అన్నా, సిల్లి అన్న ఒక్కటేనా?
ఒక్కటే.
నీళ్ళు ఇస్తావంటే సిలివైన చెంబు,
వదనే నువ్వు వాయి నువ్వు
మసమెత్తావంటే సినిగిన నురుక,
వదనే నువ్వు వాయి నువ్వు
పీటెత్తావంటే పలిగిన పీట.
వదనే నువ్వు వాయి నువ్వు
ఓ తింపుని ముడ్డి మూలవాడ తింపు.
రాక రాక నువ్వు వచ్చినవంటే
వదనే నువ్వు వాయి నువ్వు
ఆడికెళ్ళిగా దాసి వనితలే రామ ఓ రామ,
ఆడికెళ్ళి దాసి వంతలే రామో రామ,
వాళ్ళు పొన్నారి మాలు కట్టరా రామ ఓ రామ.
వాళ్ళు పొన్నారి మాలకత్తరో రామో రామ.